congress ప్రభుత్వం రాగానే ఇది ప్రజాస్వామిక ప్రభుత్వం అని చెప్పారు. నిజంగా నాకు అదే అనిపిస్తుంది. ఎందుకంటే ఒకటి రెండు చర్యలే, ఇప్పుడు ఏమో పదిహేను ఐదు ఏళ్ళు పాలించలేదు, మొత్తం నేను సర్టిఫికేట్ ఇస్తలేదు, కానీ వాళ్ళ అడుగులు ఆ రకంగా పోతున్నాయి. మినిస్టర్స్ ఎంపికలో ఏ రిజర్వేషన్లు లేకుండా, ఏ ప్రయారిటీస్ లేకుండా సమర్థులైనటువంటి వాళ్ళను ఎంపిక చేశారు. అందరూ సంతృప్తి పడ్డారు. ఎవరు దీంట్లో మినిస్టర్ పదవులు కొనుక్కునే కొనుక్కున్నోళ్ళు గారు, సమర్థతతోటి ఆ పదవులే వాళ్ళ దగ్గరకు వచ్చినాయి. అట్లానే ఐఏఎస్ ఐపీఎస్ ఎంపికలలో కూడా ఆయా స్థానాలకు అధికారులను ఎంపిక చేసే విధానంలో కూడా ప్రభుత్వం చాలా ఖచ్చితంగా ఉన్నది, నిర్దిష్టంగా పనిచేసింది. సమర్థులైనటువంటి అర్హులైనటువంటి వాళ్ళకే ఆయా శాఖలను అప్పగించింది. దీంతో ఆ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద నాకు కొంత గౌరవం పెరిగింది. అదే కాకుండా ప్రజల విషయంలో కూడా, congress పార్టీ విషయంలో కూడా వాళ్ళ ఆ జాగ్రత్తలు, ప్రజాస్వామిక పోకడలు కనబడ్డాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం తొమ్మిది పదేళ్ల కాలంలో ఏనాడు కూడా ఇన్ఛార్జి మంత్రిని పెట్టలే. దాని పార్టీ నిర్మాణం లేదు, ఇన్ఛార్జి మంత్రుల వ్యవస్థ లేదు. congress పార్టీ వచ్చి పదిహేను రోజులు కాలేదు, ఇన్ఛార్జి మంత్రులను నియమించింది. పది మంది మంత్రులను పది ఉమ్మడి జిల్లాలకు ఇన్ఛార్జీలుగా నియమించింది. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టిని పక్కన పెడితే మిగతా పది మందికి ఇచ్చారు. నల్గొండ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖమ్మం, ఖమ్మంలో తుమ్మల నాగేశ్వరరావుకు నల్గొండ జిల్లాని ఇన్ఛార్జికి ఇచ్చారు. ఇంకా పొంగులేటి శ్రీనివాసరెడ్డిని వరంగల్కు, కొండా సురేఖను మెదక్ ఇచ్చారు, పొన్నం ప్రభాకర్కు హైదరాబాదు, ఇట్లా మొత్తం మీద ఏంటంటే సీతక్కను ఆదిలాబాద్కి ఇచ్చారు. మొత్తం మీద ఏంటంటే పది మంది మినిస్టర్లను పది ఉమ్మడి జిల్లాలకు ఇన్ఛార్జీలకు ఇచ్చింది. దీనివల్ల ఏం ఉపయోగము, అదనంగా ఏమొస్తుంది అంటే, ఒక జిల్లాలో ఒక మంత్రి ఉన్నప్పుడు అక్కడ క్యాడరు రెండు వర్గాలకు ఉండొచ్చు, ఇద్దరు ముగ్గురు ప్రధానమైనటువంటి నాయకులు ఉండొచ్చు. ఆ మంత్రికి అందరూ పడకపోవచ్చు, ఆ మంత్రి అందరు కలవడానికి అవకాశం లేకపోవచ్చు. అటువంటి అప్పుడు వాళ్ళ అసంతృప్తిని, వాళ్ళ అవసరాలను చెప్పుకోవడానికి మరొక మార్గం ఉండాలి. కాంగ్రెస్లో ఈ ప్రజాస్వామిక విధానం ఉంది. ఇన్ఛార్జి మంత్రి వస్తాడు, రెగ్యులర్ మంత్రి ఎట్లాగా అందుబాటులో ఉంటాడు. ఇన్ఛార్జి మంత్రి కూడా వచ్చినప్పుడు కొంతమంది ఈ మంత్రిని కలవలేని వాళ్ళు, కలవడానికి అవకాశం లేని వాళ్ళు ఇన్ఛార్జి మంత్రి కూడా చెప్తారు. ఆ మంత్రి ఈ మంత్రికి చెప్పి మొత్తం మీద ప్రభుత్వం దృష్టికి పోయినప్పుడు వాళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఇది మంచి అలవాటు. సో ఒక జిల్లా పక్క జిల్లా వాళ్ళకు వచ్చే, పక్క జిల్లా నుంచి ఒక జిల్లాకు వచ్చే ఇన్ఛార్జి మంత్రికి ఇక్కడ politics తో సంబంధం లేదు, అడ్మినిస్ట్రేషన్ తోటే సంబంధం. ఏ విషయం ప్రధానమైనది, ఏ విషయం ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలనే కోణంలోనే వాళ్ళు ఆలోచిస్తారు. స్థానికమైనటువంటి నాయకులు, మంత్రులు ఏం చేస్తారు, నాకెవడు సహకరించిండు గెలవడానికి, నాకెవడు పోటీదారుడు అనే కోణంలో ఆలోచిస్తారు. సో ఇక్కడ కొంతమందికి అన్యాయం జరిగే అవకాశం ఉంది. ఈ ఇన్ఛార్జి మంత్రులు పెట్టడం వల్ల అడ్మినిస్ట్రేషన్ సాఫ్గా ఉంటుంది, ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళకు న్యాయం జరిగే అవకాశం ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ చిన్న విషయాన్ని కూడా మర్చిపోయింది. పదేళ్ళు మొత్తం నాశనం చేసి పెట్టింది బీఆర్ఎస్లో. మరీ నల్గొండ జిల్లాలో అయితే బీఆర్ఎస్ మంత్రిగా పదేళ్ళు జగదీశ్వర్ రెడ్డికి ఇచ్చింది. మొత్తం జిల్లాకు ఫెన్సింగ్ పెట్టి జగదీశ్వర్ రెడ్డిని కాపలా పెట్టింది. జగదీశ్వర్ రెడ్డి తలుపు తీయడు, అయ్యో తలుపు తీస్తలేడు అని మొత్తుకుంటే kcr అక్కడ ప్రగతి భవన్ తలుపు తీయడు. ఆయన తలుపు తీసుకొని లోపల బంతాడు, ఈయన గేటు ముందర ఈయన బంతాడు. పదేళ్ళు వీళ్ళు ఎప్పుడు పోతారా అని, ఎప్పుడు నాశనం అయిపోతారా అని ఎదురు చూసారు జనం. చివరికి ఇప్పుడు వాళ్ళకి వాళ్ళే ఏంటంటే జైలు నుంచి రిలీజ్ అయినట్టు ఫీల్ అవుతున్నారు. నేను కూడా అందులో ఒకటి.
పదేళ్ళు ఈ జిల్లా మంత్రిని నెత్తిన కుంపటి పెట్టినట్టు పెట్టినట్టు పెట్టారు. ఇలా కుంపటి కింద ఎత్తేసారు, జనం రిలీఫ్గా ఫీల్ అవుతున్నారు. congress ఆ తప్పిదాలను చేయకుండా ప్రజాస్వామిక విధానంలో ఇన్ఛార్జి మంత్రులను పెట్టిండ్రు. ఇది ఆరోగ్యకరమైనటువంటి విషయము, ఆహ్వానించదగ్గ నిర్ణయము, పరిణామం.